ఇబ్బందులు పడుతున్నారు.
మేడంని కూడా ఇక్కడ రానియకుండా చాలా ప్రయత్నాలు చేసిండ్రు ఇక్కడ.
అయితే అందుకోసం నేను వచ్చిన మీ దగ్గర, అందరి దగ్గర.
అది.
ఈరోజు ప్రచార భాగంగా మన పార్లమెంట్ సభ్యుడు మా క్యాండిడేట్ బాజిరెడ్డి గోవర్ధన్ వారి మేరకు ఈరోజు మన బోధ నియోజకవర్గంలో ఉన్న పెద్దలు గౌరవనీయులు జెడ్పీ చైర్మన్ విఠలరావు గారు, అదేవిధంగా మా అన్న షకీలన్న గారి భార్య మరి ఆశా ఫాతిమా గారు మరి ఇక్కడ ఎలక్షన్స్ భాగంగా ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు ఎవరికి వేస్తారా అమ్మ ఓటు? కార్కే వేయాలి.
ఇప్పుడు.
దగ్గరికి ఇచ్చేసిన మన ఇక్కడ ఎంపీటీసీ, చాలామంది ఉపాధి హామీ కూలీలు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా మరి అప్పటి నుంచి కంటిన్యూ నడుస్తూ ఉన్నది. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు మన దినసరి కూలీ 80 రూపాయలే, 80 రూపాయలు కూలి ఉండే, మొన్న 272 ఉండే. ఇప్పుడు ఈ ఏప్రిల్ 1 నుంచి మీకు 3 మంది ఉన్నారు, ఊరిపేలో నిరుపేదలు ఉన్నారో వారి కోసము ఈ జాబ్ కార్డ్స్ ఇస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. నేను కోరేది ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వ పథకము. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే మనం చూసాము, ఒక అక్క సొమ్మాదీలు పడిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా వీరందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలి ఉపాధి హామీ కూలీలకు. ఇక్కడ టెంట్ వేయాలి, మంచి వాటర్ పెట్టాలి, శానిటైజేషన్ పెట్టాలి, అన్నీ పెట్టి మనము ఒక బంధువులాగా ఉపాధి హామీ కూలీలను ఆదుకోవాలని సందర్భం తెలియజేస్తూ ఈ కూలీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ఈ చెరువులు కుంటలు అన్నీ బాగవుతున్నాయి. చెరువులు ఇట్లయితే ఆయకట్టు కూడా కింద పెరుగుతుంది. గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవన్నీ మిషన్ కాకతీయ కింద ఈ చెరువులు కూడా చాలా చేయించడం జరిగింది. కాబట్టి నేను డిమాండ్ చేసేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి వీరికి కనీస సౌకర్యాలు అంటే మంచినీరు, టెంటు, ఇప్పుడు మజ్జిగ కూడా పాకెట్లు కూడా ఇస్తూ ఉన్నాం. మీరు ఈ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మీరు ఎక్కువ తొందరనే వచ్చి మీరు 11 లోపే పోవాలని ఏదైనా ఉన్నా నాకు చెప్పండి. మనకు మీకు పీడీ బాసు, ఉపాధి డిఆర్డిఏ పీడీ బాస్ కాబట్టి నేను పీడీకి కూడా చెప్తా. ఇప్పుడు సొమ్మసిల్లిన అమ్మను కూడా ఇంటికి పంపించేది నేను కూలి ఇప్పించే బాధ్యత నాది కాబట్టి మీరందరూ సహకరించి, మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, మనము తెలంగాణ తెచ్చింది కేసీఆర్ పార్టీ, కేసీఆర్ గారు కాబట్టి తెలంగాణను కాపాడుకోవాలంటే మనం బీఆర్ఎస్ పార్టీ ఎంపీని ఎన్నుకోవాలా. బాజిరెడ్డి గోవర్ధన్ గారు మన ఏరియా మనిషి కాబట్టి ప్రశ్నించే గొంతుగా పార్లమెంట్లో గట్టిగా మనకు ఫండ్స్ కావాలని ప్రశ్నిస్తాడు, మీకు కూడా సౌకర్యాలు జరుగుతాయి. కాబట్టి పెద్ద ఎత్తున బాజిరెడ్డి గోవర్ధన్ గారిని కారు గుర్తు కోటేసి గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున కోరుతూ ఇప్పుడు ఆయేషా గారు మాట్లాడాలనుకోవచ్చు.
నాకు తెలుగు అంత మంచి రాదు, నేను నేర్చుకున్న తెలుగు మీ అందరి కోసమే. అసలు రాదు నాకు, కానీ ఎంత కొంచెం కొంచెం నేర్చుకున్నా, మీరు అర్థం చేసుకోవాలి. నా తెలుగు అంత మంచి లేదు. మీ అందరికీ తెలుసమ్మా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఎట్లా అబద్ధం చెప్పినారు అందరికీ, మనం నమ్మినా కదా. మనకు ఏదో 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 వస్తున్నా అది 460 హామీస్ చెప్పినారు వాళ్ళు ఇప్పుడు దాకా, కానీ ఏమి ఇయ్యలేదు. 5 నెలలు అయిపోయింది, ఇప్పుడు దాకా వాళ్ళు ఏం ఇయ్యలేదు. ఇంకా తర్వాత కూడా వాళ్ళు ఏమి ఇయ్యరు. ఇంకా ఏమంటే కాంగ్రెస్ జీవన్ రెడ్డి క్యాండిడేట్ రేపు చూసిన నేను, ఎల్లుండి చూసిన నేను, ఒక పెద్ద అమ్మకి తీసుకొని చంప మీద గుంచి కొట్టినారు. అట్లా చెయ్యకు, ఆడవాళ్ళకు ఇజ్జత్ ఇవ్వాలి. అట్లా చేస్తే ఎట్లా మీరు అందరు చెప్పండి? అందరూ ఆడవాళ్ళకు ఇజ్జత్ ఇవ్వాలి, అది మర్యాద ఇవ్వాలి. అవును, మర్యాద ఇవ్వాలి కదా. అట్లా చేస్తారు మీరే చెప్పండి. ఇంకా ఏంటంటే మళ్ళీ ఆడవాళ్ళకు అందరికీ ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని ఏమి ఇవ్వలేదు, ఉట్టి అబద్ధం చెప్పినారు. ఇప్పుడు కూడా ఏమి ఇయ్యరు మా ఆ గవర్నమెంట్ అట్లనే ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ అబద్ధం చెప్తుంది, అబద్ధమే ఉంటుంది, వాళ్ళు ఏం చెయ్యరు అమ్మ. మనకు కేసీఆర్ సార్ తెలంగాణ తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఏదైనా మంచి మంచి పథకాలు పెట్టినారు. ఆ మంచి మంచి పథకాలు 9 ఇయర్స్ నుంచి మనం తీసుకున్నాం కదా. రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ చాలా అయింది ఇప్పటిదాకా, చాలా అయింది. పిల్లలు పుట్టే వాళ్ళకు గిఫ్ట్ ఉంది, పిల్లలు కడుపులో ఉంటే వాళ్ళకు కూడా అన్నం ఉంది, అట్లాంటివి చాలా ఉంది. స్కూల్స్ ఉంది, పెన్షన్స్ ఉంది, చాలా ఇచ్చినారు. ఎవరు ఇచ్చినారు? కేసీఆర్ సారే ఇచ్చినారు. ఆ కేసీఆర్ సార్ ఇచ్చిన పథకాలు వాళ్ళు మనతోటి ఆడుకున్నారు, అబద్ధం చెప్పినారు, ఆడుకున్నారు వాళ్ళు. మీరు ఇప్పుడు అయితే నమ్మకండి, మీరే చెప్పండి, మీరే అందరూ చెప్పండి, నమ్ముతారా వాళ్ళకు?
ఎందుకు నమ్మనం? ఎందుకంటే మనం నమ్మి ఇప్పుడు దాకా 5 నెలలు అయిపోయింది, అయింది కదా. వాళ్ళు ఇచ్చినారు, ఇయ్యలేదు. 5 నెలలు ఇచ్చిలేదు, మళ్ళా తర్వాత ఇస్తా, ఈ ఎలక్షన్ తర్వాత, సర్పంచ్ ఎలక్షన్ తర్వాత, జెడ్పీటీసీ ఎలక్షన్ తర్వాత, ఇది ఎలక్షన్ అట్లనే చెప్తారు, కానీ ఇయ్యరు. అట్లనే 5 ఇయర్స్ వెళ్ళిపోతారు. 2 నంబర్లో మీరు అందరూ కార్ గుర్తు 2 నంబర్లో ఉంది. అయితే ఎవరు మాట మీద రాకండి, మీరు అందరూ పోయి ఇప్పుడు వాళ్ళకు చూపించాలి, మీరు అబద్ధం చెప్పినారు, దానికోసం మేమందరూ కారు గుర్తుకు ఓటు వేస్తున్నారు, మీరు అబద్ధం చెప్పినారని అది మాట వాళ్ళకు పోవాలంటే మీరు అందరూ ఒకసారి కారు గుర్తుకే ఓటు వేయాలి. ఇప్పుడు మీరు అందరూ వేస్తారు నాకు తెలుసు, ఎందుకంటే అందరికీ బాధ ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనం నమ్మినాం కానీ మనకు ఏం రాలేదు, అందరూ బాధపడుతున్నారు కదా. ఆ బాధ వాళ్ళ దగ్గర పోవాలంటే మన కారు గుర్తుకు ఓటు వేయాలి. అదే వాళ్ళకు పెద్ద అదే. ఇంకా ఒక తోల బంగారు కూడా చెప్పినా కదమ్మా, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చినారు, ఇయ్యలేదు కదా, ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యరు వాళ్ళు. ఇట్లానే అబద్ధం చెప్తారు, మళ్ళా వచ్చి అదే చెప్తారు, అమ్మ ఎలక్షన్ ఉంది కదా అందుకోసం ఇయ్యలేదు, తర్వాత ఇస్తామని చెప్తారు. కానీ వాళ్ళు చెయ్యరు. ఆ బస్సు మీ అందరికీ తెలుసు, ఒకటే బస్ పెట్టినారు, అందరూ మీరు మీరు పోతే బస్ లేదు, ఇక్కడ లేదు, ఉంటే ఒకటే ఉంది, ఉంటే ఒకటే ఉంది బస్సు. ఇంకా ఆడవాళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఆ బస్ కూడా ఇట్లా ఇట్లా నడుస్తలేదు, ఇట్లా నడుస్తుంది, ఎప్పుడు పడిపోతుంది ఏమో అని. అవసరం లేదు, మేము అందరూ బాధ పెడుతున్నాం, అందుకోసం అది వాళ్ళ దగ్గర దాకా పోవాలంటే మనం కార్కే ఓటు వేయాలి. ఇప్పుడు మీరు అందరూ వేస్తారు కదా, 2 నంబర్లో ఉంది, బ్యాలెట్ బాక్స్లో 2 నంబర్ ఉంటుంది, అక్కడ కార్ గుర్తు ఉంటుంది, సార్ పిక్చర్ కూడా ఉంటుంది, బాజిరెడ్డి గోవర్ధన్. ఇది కార్ గుర్తు 2 నంబర్లో ఉంటుంది అమ్మ. సరే, నేను పోయి వస్తా, మీకు ఏమైనా ఉంటే నేను మళ్ళీ వస్తా తర్వాత, ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇట్లనే కూర్చొని మనం నేను లంచ్ చేస్తాం. మీ మీరు పెట్టురా, మీరు పెట్టారా? పెట్టారా లేదు, మీరు పెట్ట కదా, వస్తా నేను మళ్ళా తర్వాత మీతోటి.
తక్కువ వస్తుంది కదా. కారు గుర్తుకే, కారు గుర్తుకే బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, పార్లమెంట్ సభ్యుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఇస్తున్నాడు. కరెంటు మరి ఇంట్లోనే వండుకుంటే కరెంటు బిల్లు మేమే కడతామని చెప్తుండు. గ్యాస్ సిలిండర్లు 500 వేస్తున్నాడు. మరి 4 నెలలు అయిపోతుంది కాబట్టి దయచేసి మనం కాంగ్రెస్ నాయకులకు అడగాల్సినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ కోసమే తేడా రెడ్డిచ్చాలా, మరి చెప్పినటువంటి మాటలు సుదర్శన్ రెడ్డి ఇచ్చాలా, కక్షలు కట్టకుండా.